మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి ప్రభు చెప్పిన విషయాలు మనము నేర్చుకుందాము. ఇవి నేర్చుకొని వీటిని మనం అవలంబించినట్లయితే మన జీవితంలో అద్భుత కార్యాలు మనము చూడగలము. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరి అని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని ప్రభువారు సెలవిచ్చుచున్నారు. మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఇది నా రక్తం అని పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడెను అని చెప్పెను. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండనని ఉండండి అని ప్రభు చెప్పెను. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. నీ కత్తి వరలో తిరిగి పెట్టుము. కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశించుతురు. సమస్త జనులను శిష్యులుగా చేయుడి, బాప్తీసమిచ్చుచు నేను మీకు ఆజ్ఞాపించినవి బోధించుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.